హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Prema Peetham కథ తర్వాత భాగం తెలుసుకుందాం. అరవింద్ భారతి నడుస్తూ ఉండగా గజకర్ణం గారు ఫోన్ చేస్తారు. అరవింద్, నువ్వు ప్రజ్ఞ బాగున్నారు కదా అని అడుగుతాడు. ఆ, నీకు ఓ అర్జెంటు మాట చెప్పాలి అన్నాడు. ఏమిటి మామయ్య? మన పరాంకుశం గారు ఇదిగో నా పక్కన ఉన్నారు. వాళ్ళ మనవరాలు దివ్య ఇంట్లోంచి చెప్పకుండా వెళ్ళిపోయి ఎలా కొన్నదో టిక్కెట్ కొందిట. రాజహంసలో ప్లెజర్ ఐలాండ్కి వచ్చింది. నీకు కనిపించిందా అని అడిగాడు. లేదు అన్నాడు అరవింద్. చాలా గొడవ అయిపోయింది. దివ్య డ్రైవర్తో కలిసి వాళ్ళింట్లో పచ్చలహారం అమ్మేసి టిక్కెట్ కొందిట. నువ్వు దివ్య కోసం చూడు, తప్పకుండా కనిపిస్తుందిలే. దివ్య కనిపించగానే ఇంటికి ఫోన్ చెయ్యి. అలాగే మామయ్య. ఇదిగో పరాంకుశం గారు మాట్లాడతారట. ఆయన ఫోన్ అందుకుని ఏడుస్తూ, నాయనా అరవింద్, దివ్య ఎంత పని చేస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు. ఒక్కతే వచ్చింది చిన్నపిల్ల. మీరు భయపడకండి, దివ్యని నేను వెతుకుతాను. ఈ విషయం బయటికి రానివ్వద్దు. కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది. ఆ డ్రైవర్ వెధవని చంపి నిలువునా పాతర వెయ్యాలి. మీరు ఆవేశపడకండి నాయన అరవింద్. నా ఇంటి గౌరవం నీ చేతిలో పెట్టాను. భయపడవద్దు, నేను అంతా చూస్తాను. దివ్యని క్షేమంగా మీ ఇంట్లో చేర్చే బాధ్యత నాది, సరేనా? ఆ భగవంతుడు నిన్ను చల్లగా చూడాలి. ఉంటాను అన్నాడు అరవింద్. ఫోన్ గజకర్ణం గారు తీసుకున్నారు. అరవింద్, ప్రజ్ఞ ఏం చేస్తోంది? ఇక్కడే ఉంది మామయ్య. ఇప్పుడే ఆ చివరికి ఐస్ క్రీం తెచ్చుకోవడానికి వెళ్ళింది. సంతోషంగా ఉందా? చాలా. పోనీలే, నాకు కావలసింది అదే. అరవింద్, ప్రజ్ఞ విసిగించినా నువ్వు విసుక్కోవద్దు. అలాగే మామయ్య, ఉంటాను, మళ్ళా చేస్తాను ఫోన్ అని ఆయన పెట్టేశాడు. అరవింద్ ఫోన్ పెట్టేస్తూ గట్టిగా ఊపిరి తీసుకుని వదిలాడు. అతని ముఖమంతా చిరాకుతో నిండిపోయింది. ఏమైంది? భారతి అడిగింది. అరవింద్ దివ్య గురించి చెప్పాడు. My God, అంత చిన్న పిల్ల ఇంత సాహసం చేసిందా? అయినా ఆ అమ్మాయి తప్పు కూడా లేదేమో. షా అండ్ షో కంపెనీ వారు ప్లెజర్ ఐలాండ్ గురించి చేస్తున్న ప్రకటనలు అంత ఉద్వేగభరితంగా ఉన్నాయి. నేను దివ్యని వెతకాలి, మీరు? అన్నాడు సందేహంగా. నేను ఆ రూంలో ఒక్కదాన్ని కూర్చుంటే పిచ్చెక్కినట్లుగా ఉంటుంది. నేను వస్తాను అంది భారతి. ఇద్దరూ రిసెప్షన్లో దివ్య అనే అమ్మాయి ఏ రూంలో ఉందో ఎంక్వైరీ చేశారు. నలుగురు దివ్యలున్నారు. వారి ప్రొఫెషన్స్ లేవు. టూరిస్టుగా నమోదైంది.
నలుగురు దివ్యలని కలిసి చూడాలి. అరవింద్ వెళ్ళి రూమ్ దగ్గర కాలింగ్ బెల్ మోగించాడు. ఒక్కరూ గదుల్లో లేరు. భారతి, అరవింద్ వచ్చి లాంజ్లో పక్కనున్న పార్కులో కూలబడ్డారు. ఇప్పటికి టైము అప్పటికి టైం రెండు గంటలు కావస్తోంది. ఇక్కడ పగలుకి రాత్రికి తేడానే కనిపించటం లేదు. జనం అలా తిరుగుతున్నారు. అలసటగా ఉంది అంది భారతి కూర్చుంటూ. కాఫీ తాగుతారా అడిగాడు అరవింద్. భారతి అంగీకారంగా తల ఊపింది. అరవింద్ వెళ్ళి కాఫీ కప్ తెచ్చాడు. Thank you అంటూ తీసుకుంది దివ్య. సరే, ముందు ప్రజ్ఞ కోసం వెతకాల్సిన అవసరం వచ్చేటట్లుంది అన్నాడు అరవింద్. భారతి మాట్లాడలేదు. కాస్త ఆగి అంది, ఈ ప్లెజర్ ఐలాండ్ నాకొక పెద్ద పాఠం జ్ఞానోదయం చేసింది. ఏమిటది? నేను తొందరపడి తప్పటడుగు వేయబోయిన నా పాదాన్ని ఆపి సరిచేసింది. అంటే? భారతి ఖాళీ అయిన పేపర్ కప్పును చేతిలో తిప్పుతూ, నేను సుమన్ పెళ్లికి ఎంగేజ్మెంట్ చేసుకున్నాం. అరవింద్కి ఒక్క క్షణం తర్వాత ఆ మాట అర్థమైనట్టు అనిపించింది. కానీ సుమన్ ప్రజ్ఞతో ఇలా, అదే నా జ్ఞానోదయం. సుమన్ నాతో ఎలా ప్రవర్తించాడో అచ్చు ప్రజ్ఞతో అలాగే మాట్లాడుతున్నాడు ఇప్పుడు. I'm sorry. ప్రజ్ఞ మూలంగా ఆమెకి ఎంత బాధ కలిగిందో అరవింద్కి అర్థమైంది. సారీ చెప్పకండి, నాకు కంగ్రాచ్యులేషన్స్ చెప్పండి అంది భారతి నవ్వు తెచ్చిపెట్టుకుంటూ. ఆమె కళ్ళల్లో నీటి పొర తళుక్కుమని మెరవటం అరవింద్ దృష్టిని దాటిపోలేదు. అసలు తప్పు అతనిది కాదేమో, నాదేమో. మా పరిచయం కూడా అంత పెద్దది కాదు. నేను చాలా ఇష్టంగా త్వరగా పెళ్ళి అనే పరిధిలోకి రావడానికి సిద్ధమైన అతనికి నాకు పరిచయం. అరవింద్ మౌనంగా వింటున్నాడు. భారతి చెప్పసాగింది. సయోధ్య పబ్లిక్ స్కూల్లో ఆ రోజు సాయంత్రం భారతి ఆఫీస్ రూమ్లో కూర్చుని పిల్లల ప్రోగ్రెస్ కార్డ్స్ చూస్తోంది. టీచర్లు అందరూ బాధ్యత తెలిసిన వారే. పిల్లలందరూ చదువులో బాగానే ఉన్నారు. ఇంతలో ప్యూన్ టెలిగ్రామ్ తెచ్చి ఇచ్చాడు. భారతి తీసుకొని చూసింది. సుప్రసిద్ధ వారపత్రిక విజయ్ సింధు పంపింది. వారు రెండు నెలల నుంచి ప్రకటిస్తున్న పాఠకులకి ప్రత్యేక కానుక లక్కీ డిప్ ప్రథమ విజేతగా వచ్చిందని తెలియజేస్తూ కంగ్రాచ్యులేషన్స్ చెబుతూ ఉంది. భారతి విస్మయానందంతో అప్పుడే వచ్చిన అకౌంటెంట్కి సుగుణమణికి చెప్పింది. సుగుణ వెళ్ళి టీచర్స్కి చెప్పేసింది. స్కూల్ అయిపోయి ఇంటికి వెళ్ళడానికి సిద్ధమవుతున్న టీచర్లు పరిగెత్తుకు వచ్చి టెలిగ్రామ్ చూసి భారతిని మనసారా అభినందించారు. అప్పటికప్పుడే లెక్కల టీచరు శ్యామల పర్సు తెరిచి ప్యూన్ చేత స్వీట్ తెప్పించి భారతి చేత అందరికీ ఇప్పించింది. అందరూ అభినందించారు. భారతి ఇంటికి వచ్చింది.
ఆ వార్త నమ్మలేనట్టు టెలిగ్రామ్ మళ్ళా తెరిచి చూసింది. విజయసింధు వారపత్రిక మామూలు వారపత్రికల మసాలా లేకుండా ప్రత్యేక సాహిత్య విజ్ఞాన నిధిగా ఉంటుంది. భారతి పిన్నతల్లికి ఈ వార్త వినిపించింది. కాళ్ళు చేతులు కడుక్కొని బట్టలు మార్చుకుని బొట్టు పెట్టుకుంటుండగా ఫోన్ గనగన మోగింది. పిన్నతల్లి వరలక్ష్మమ్మ ఫోన్ తీసింది. భారతి ఉందండి, ఒక్క నిమిషం అని భారతీరా వాళ్లే అంది. భారతి వచ్చి ఫోన్ తీసింది. హలో భారతి గారా, నేను విజయ్ సింధు ఎడిటర్ రామ్ కుమార్ నండి. ఈరోజు పన్నెండు గంటలకి తీసిన లక్కీ డిప్లో మీరు స్త్రీలలో ప్రథమ విజేత, పురుషుల్లో ప్రఖ్యాత పాప్ సింగర్ సుమన్ వచ్చారు. మీకు విజయ్ సింధు తరపున కంగ్రాచ్యులేషన్స్. మీరు ప్లెజర్ ఐలాండ్కి వెళ్ళే టికెట్స్ పదిహేనవ తేదీ మేమే స్వయంగా ఒక చిన్న ఫంక్షన్లో మీకు అందజేస్తాము. Thank you అంది. అతను ఫోన్ పెట్టేశాడు. భారతి అక్కడే నిలబడిపోయింది. ప్లెజర్ ఐలాండ్కి తను వెళ్ళడమా, అందులోనూ తను పైసా ఖర్చు లేకుండా, ఇది కళా నిజమా అనుకుంది. మర్నాడు పేపర్లో భారతి ఫోటోతో పాటు ఈ వార్త వచ్చింది. పేపర్లో భారతి ఫోటోతో పాటు సుమన్ ఫోటో కూడా వేశారు. లక్కీ డిప్లో విజేతలైన ఈ ఇద్దరు విజయ సింధు ప్రత్యేక అతిథులుగా ప్లెజర్ ఐలాండ్కి వెళుతున్నారు. ఉదయం ఆరు గంటలకే ఫోన్ మోగడం మొదలుపెట్టింది. వార్త అందరికీ తెలిసిపోయింది. కంగ్రాచ్యులేషన్స్ చెబుతూ అదృష్టానికి అభినందిస్తూ ఇటు ఫోను అటు కాలింగ్ బెల్లు ఒకటే మ్రోగసాగాయి. స్నేహితులు బంధువులు వస్తున్నారు. సాయంత్రానికి భారతి ఇటు ఫోన్లోనూ అటు వచ్చిన వాళ్లతోనూ మాట్లాడి అలసిపోయింది. ఏమిటో ఈరోజు తన జీవితాన్నే మార్చేసినట్టుగా ఉంది. తను అనుభవించిన దానికంటే తన స్నేహితురాళ్ళు, బంధువులు, తెలిసిన వాళ్ళు గొప్ప థ్రిల్ అనుభవిస్తున్నారు. రాత్రి అయ్యేసరికి భారతి మంచం మీద తోటకూర కాడలా నీరసంగా వేలాడిపోతున్నట్టు పడుకుంది. ఫోన్ మళ్ళీ మోగింది. నీరసంగానే తీసింది. పాపం వాళ్ళు తనని అభినందించటానికి రూపాయి ఖర్చు చేసి ఫోన్ చేస్తున్నారు. వారికి జవాబివ్వడం తన ధర్మం. హలో అంది. భారతి గారున్నారా? ఎప్పుడూ వినని స్వరం. ఆ కంఠం, ఆ మాట్లాడడంలో ఏదో లయబద్ధంగా అనిపిస్తుంది. నేనే మాట్లాడుతున్నాను అంది. ఓ మీరేనా, హార్టీ కంగ్రాచ్యులేషన్స్. Thank you అంది భారతి. తర్వాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.